ఫ్రాన్స్ అధ్యక్షుడి భార్య అతని కంటే 25 సంవత్సరాలు పెద్దది అని మీకు తెలుసా? ఇమాన్యుయల్ మ్యాక్రోన్ను ఆయన వైఫ్ కొట్టింది అని 2 రోజుల నుంచి ఇంటర్నెట్లో ఈ వీడియో వైరల్ అవుతోంది. కాదు, అది వాళ్ళిద్దరి మధ్య లవ్ అని ఫ్రాన్స్ ప్రెసిడెంట్ ఆఫీస్ కూడా ట్వీట్ చేసింది. దీంతో వీళ్ళ లవ్ స్టోరీ ఇప్పుడు ట్రెండ్ అవుతోంది. వీళ్ళ లవ్ స్టోరీ చాలా వెరైటీగా ఉంటుంది. ఎందుకంటే ఇమాన్యుయల్ తన భార్య దగ్గర ఒకప్పుడు స్టూడెంట్. 1993లో వీళ్ళు మొదటిసారిగా కలుసుకున్నప్పుడు ఇమాన్యుయల్ వయసు 15 ఇయర్స్, బ్రిగెట్ వయసు 39 ఇయర్స్. ఇంకో ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటి అంటే బ్రిగెట్కి అప్పటికే పెళ్ళై ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆ పిల్లల్లో ఒకరు ఇమాన్యుయల్ క్లాస్మేట్ కూడా. ఇలా స్టూడెంట్ టీచర్గా ఉన్నప్పుడే వాళ్ళిద్దరి మధ్య లవ్ స్టార్ట్ అయింది. 1994లో వీళ్ళ లవ్ మ్యాటర్ అందరికీ తెలిసింది. తర్వాత మ్యాక్రాన్ ప్యారిస్కి వెళ్ళిపోయాడు. అక్కడే అతని పొలిటికల్ కెరియర్ స్టార్ట్ అయింది. మ్యాక్రాన్ తనను వదిలేసి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు అని బ్రిగెట్ అనుకుంది. కానీ మ్యాక్రాన్ మాత్రం ఎవడు ఏమన్నా పట్టించుకోకుండా బ్రిగెట్ కోసం వెయిట్ చేశాడు. అలా 2007లో తనకన్నా 25 ఏళ్ళు పెద్దదైన తన టీచర్ని పెళ్లి చేసుకున్నాడు ఈ ఫ్రెంచ్ ప్రెసిడెంట్. వీళ్ళిద్దరి పెళ్లి జరిగిన తర్వాత వీళ్ళ ఫ్యామిలీస్ వీళ్ళను వదిలేశారు. ప్రపంచం మొత్తం తప్పు అన్నా వాళ్ళ లవ్ విషయంలో వాళ్ళు మాత్రం ఒకే మాట మీద ఉన్నారు. మ్యాక్రాన్ ఒక దేశానికి అధ్యక్షుడే కావచ్చు, కానీ ఇంత లవ్ చేసిన లేడీ ప్రేమతో ఒక చెంపదెబ్బ కొడితే తప్పేంటి? అందుకే నవ్వుతూ తీసుకున్నాడు ఈ ప్రెసిడెంట్. ఇలా ఈగో లేకుండా ఉంటేనే కదా దాన్ని లవ్ అనేది. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి. లవ్లో ఈగో చూపించని మీ ఫ్రెండ్కి ఈ రీల్ షేర్ చేయండి.